ఆంధ్రప్రదేశ్ వ్యవసాయేతర ప్రయోజనాలకు భూమి మార్పు చట్టం 2006ను రద్దు చేసే డ్రాఫ్ట్ బిల్లు ఆమోదం కోరే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఈ నాలా కన్వర్షన్ మనందరం కూడా తెలుసు, ఇల్లు కట్టుకోవాలన్నా కూడా పెద్ద సమస్యగా మారుతా ఉంది. లేదు ఒక ఇండస్ట్రీని ఏర్పాటు చేసినా నాలా కన్వర్షన్కే చాలా కాలం పడుతూ ఇండస్ట్రియలిస్టులు, పెట్టుబడిదారులు కానివ్వండి, వీళ్ళంతా కూడా మీరు మేము అందరం కూడా ఈ నాలా చట్టం మూలంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. సో is of doing business లో, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో దేశంలోనే నెంబర్ 1 స్థానంలోకి వెళ్తున్న ఈ మన రాష్ట్రానికి మరి స్పీడ్ ఆఫ్ బిజినెస్లో, డూయింగ్ బిజినెస్లో భాగంగా ఈ నాలా చట్టాన్ని రద్దు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. దీని ద్వారా ఏంటంటే ఈ ఎప్పుడైతే యూసేజ్ కన్వర్షన్ చేసుకోవాలనుకుంటారో చాలా త్వరగా సులభతరంగా ఇది సాధ్యమవుతుంది కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ చేసిన ఏపీ వ్యవసాయేతర ప్రయోజనాలకు భూమి మార్పు చట్టం 2006 రద్దు నేపథ్యంలో ఏపీపీఆర్ చట్టం 1994లోని సబ్ సెక్షన్ 3లోని సెక్షన్ 60 కింద క్లాజ్ 6 చేర్చి ఆర్డినెన్స్ తయారు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే ఇదంతా కూడా ఏంటంటే నాలా మారుస్తున్నాం కాబట్టి చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యల గురించి ఏదైతే ప్రతిపాదనలు చేశారో అవన్నీ కూడా కేబినెట్ ఆమోదించడం జరిగింది.